దేవతలందరూ కలిపి శ్రీనివాసుని పెండ్లి కుమారునిగా ఎలా తీర్చిదిద్దారో ఈ భాగంలో వినండి. వెంకటేశ్వర గానామృతంలో ముప్పై ఆరవ భాగము. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా, ఏడు కొండలు ఎక్కినంతని మనసే పరవశముందు కదా, మనసే పరవశముందు కదా. శ్రీనివాసుని పెండ్లి కుమారుని చేయుట. పెండ్లి చేయగా వచ్చెను కాద వశిష్ఠమునియే పురోహితుడుగా, బాజాలు మృగంగ సన్నాయి ఊదంగ మంగళ స్నానాలు మొదలు పెట్టే. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. రత్నపీఠము ఒకటి వేసి శ్రీనివాసుని కూర్చోపెట్టి అరుంధతి ముందుకు వచ్చి పెండ్లి కొడుకును చేయసాగే. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. వకుళమాత ఆనందముతో సుగంధ తైలము తలకే రాసే సాయి పసుపులో గంధము కలిపి పార్వతీదేవి చేతికి రాసే. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. దినుసులు అన్నీ కలిపిన పిండితో చదువుల తల్లి నలుగు పెట్టి గలగల పారే గంగాదేవి పన్నీటి జలకమాడించే. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. మెత్తని గుడ్డతో శిరమును తుడిచి పట్టుబట్టలు కట్టబెట్టి గుమగుమలాడే సాంబ్రాణి వేసి గుప్పున ధూపమి వేసిరిగా. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. కళ్యాణ తిలకమును నుదుటను దిద్ది కాటుక చుక్క బుగ్గను పెట్టి పాదాలకు పసుపును రాసి ఎర్రని పారాణి దిద్దెనుగా. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. బాసికాన్నే నుదుటను కట్టి తీపి మిఠాయి నోటిలో పెట్టి పెండ్లి కొడుకును చేసి స్వామిని మంగళహారతులిచ్చిరిగా. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా.
శంకరుడొచ్చి హారములేయగా బ్రహ్మదేవుడే వేదము చదువగా పెద్దలు అందరూ ముందుకు వచ్చి అక్షింతలనే వేసిరిగా. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. ఏడు కొండలు ఎక్కినంతని మనసే పరవశముందు కదా, మనసే పరవశముందు కదా.